నమస్కారం. దైవ సంకల్పం కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. ప్రతి సంవత్సరం వచ్చే మహాశివరాత్రి భక్తులకు ఎంతో పవిత్రమైన రాత్రి. కానీ మీకు తెలుసా, శివరాత్రి రాకముందే పరమశివుడు తన భక్తులకు కొన్ని సంకేతాలు ఇస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ సంకేతాలు కనిపిస్తే మీ జీవితంలో కష్టాలు తగ్గి శుభకాలం ప్రారంభం అవుతుందని నమ్మకం. ఇప్పుడు ఆ 5 దివ్య సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా కలల్లో శివలింగం లేదా గంగాజలం కనిపించడం. మీరు కలల్లో శివలింగం, ఆలయం లేదా గంగాజలం చూస్తే అది పాప పరిహారం జరుగుతుందనే సంకేతం. మీ కోరికల్లో ఒకటి త్వరలోనే నెరవేరే అవకాశం ఉంది. ఇక రెండవది, నాగుపాము దర్శనం. శివుడి ఆభరణం నాగభరణం. శివరాత్రి ముందే పాము దర్శనం కలిగితే అది రక్షణ, ఆధ్యాత్మిక శక్తి పెరుగుదల సూచనలుగా భావిస్తారు. భయపడవలసిన అవసరం లేదు, ఇది శుభ సంకేతంగా తీసుకుంటారు. బిల్వపత్రం సులభంగా దొరకడం. మీరు ప్రత్యేకంగా వెతకకపోయినా బిల్వదళం దొరికితే శివార్చనకు స్వయంగా ఆహ్వానం వచ్చినట్టే. ఇది శివకృప ప్రారంభమవుతుందని సూచిస్తుంది. ఇక నాలుగవది, ఓం నమః శివాయ నామం తరచూ వినిపించడం. మీరు ఎక్కడికి వెళ్ళినా శివనామస్మరణ వినిపిస్తే లేదా మీ మనసులో ఆ మంత్రం తిరుగుతుంటే అది మీ ఆత్మ శివతత్వాన్ని దగ్గరవుతుందనే సంకేతం. ఇక ఐదవది, అనుకోకుండా విభూది లేదా రుద్రాక్ష లభించడం. ఎవరైనా మీకు విభూది ఇవ్వడం లేదా రుద్రాక్ష దొరకడం శివ అనుగ్రహానికి బలమైన సూచన. ఇది కష్టాల నివారణ, ఆరోగ్య రక్షణకు సంకేతం. ఇప్పుడు శివరాత్రి ముందు చేయవలసిన చిన్న పరిహారం. ప్రతిరోజు 108 సార్లు ఓం నమః శివాయ జపం చేయండి. సోమవారం ఉపవాసం ఉండండి. బిల్వదళం అర్చన, పాలు లేదా నీటితో అభిషేకం ఇలా చేస్తే శివకృప మరింత పెరుగుతుంది. అందరూ భక్తితో ఒకసారి శివుణ్ణి ప్రార్థించినా అతడు జీవితాన్ని మార్చేస్తాడు. మీకు ఈ సంకేతాల్లో ఏదైనా అనుభవం ఉందా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓం నమః శివాయ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దైవ సంకల్పం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.